కామ్రేడ్ చింతం గంగన్న అమర కామ్రేడ్ చింతం గంగన్న. జోహారు చింతం గంగన్నకు, జోహారు చింతం గంగన్నకు. అమర వీరుడు. రెంజల్ మండలం తాడ్బెలోలు గ్రామంలో మన చింతల గంగన్న మనకు తను లేనిది పార్టీకి లోటుగా మేము పార్టీగా భావిస్తున్నాం. ఎందుకంటే తన గంగన్న తుది వరకు తనకు ఎప్పుడైతే పార్టీతోని సంబంధాలు ఏర్పడ్డాయో, పార్టీ అంటే ఏంది, పార్టీ సిద్ధాంతం ఏంది, కొంచెం సిద్ధాంతం ఎరిగిన తర్వాత తనని పార్టీకే నిరంతరం పార్టీ పిలుపులకు పార్టీ ఎక్కడి పిలిచినా తన పిలంగా నచ్చటోడు. తర్వాత ఏ సమస్యలున్నా భూమి కానీ భుక్తి కానీ విముక్తి కానీ విప్లవకారుడుగా తన వయసైన ముందంచెలో ఉండి పేదోళ్ళ కోసం, కష్టజీవుల కోసం, కార్మికుల కోసం, రైతుల కోసం భూతగాదాలున్నా తన ముందుండి తన జాడిల బోధన్ డివిజన్ జాడిల నివాసం ఉంటూ లేనోళ్ళ కోసం సేవ చేసి ఈరోజు మనకు దూరమై పార్టీకి తను లేనిది తీరని లోటుగా భావిస్తూ సిపిఐఎంఎల్ ప్రజాపంథా మార్క్స్ లైన్ మేము భావిస్తున్నాం.
ఈరోజు రెంజల్ మండలంలో ఈ చింతల గంగన్న అనేది అది ఊరు కాజాపూర్ గంగన్న రైతుల సంఘంలో తన 10-20 ఏళ్ళ సంధి సుఖ ఇలా పనిచేస్తాడు. ప్రతి ఒక్కళ్ళకు చిన్న బాధలు పెద్ద బాధల కోసం ప్రతి ఒక్కళ్ళ సుఖ పనిచేసిన వ్యక్తి. ఈ పార్టీకి కానీ అలా ఇంటి కుటుంబానికి సుఖ తీరని లోటు అని చెప్పి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం కోరుతుంది. ఎందుకంటే వాళ్ళ కుటుంబానికి కానీ వాళ్ళకి కానీ భగవంతుడు ఎల్లవల్ల అండగుండాలని చెప్పి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం కోరుతుంది.